ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి 137వ శ్లోకం. అనాత్మ అంటే ఈ దేహమే నేను అనుకునే బుద్ధి బంధ హేతువు. అజ్ఞానం వల్ల అశాశ్వతమైన శరీరమే శాశ్వతమని తలచి దానిని సకలోపచారాలతో పోషించడం జరుగుతూ ఉంటుంది. గొంగళి పురుగు తాను కట్టుకున్న గూట్లో తానే బందీ అయినట్లుగా ఈ శరీర సంరక్షణ వల్ల జీవుడు సంసార బంధంలో మరింత కూరుకుపోతూ ఉన్నాడు. తాను కాని దేహాన్ని, మనసును, అహంకారాన్ని మానవుడు అజ్ఞానం వల్ల తాననుకోవడం బంధం. ఈ భ్రాంతి తరతరాలుగా ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమిస్తూ ఉంది. ఇందువల్ల అలాంటి అజ్ఞానులకు జనన మరణాది సమస్త కష్టాలు కలుగుతున్నట్లు అనిపిస్తుంది. ఈ జనన మరణ సంసార చక్రపు ఇరుసులో ఇరుక్కున్నవారు నశించిపోయే దేహాన్నే నిజమని భావిస్తున్నారు, భ్రాంతి చెందుతున్నారు. అందుకే వీరు దాన్ని పోషించడంలోనో, అలంకరించడంలోనో, గృహాదులు నిర్మించుకోవడంలోనో తాపత్రయపడుతూ ఉంటారు. ఇంద్రియ సుఖాల వల్ల దేహం బాగుంటుందని భ్రమించి ఆ భ్రాంతికి లోనై తనకు తానుగా అశ్వత్థ రూప భవబంధాలలో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరవుతుంటారు. పట్టుపురుగు తానే అల్లుకున్న దారాలతోనే సిద్ధమైన కాయలో తానే బంధితమైనట్లుగా తాననుకుని కల్పించుకున్న బంధాలలో నుంచి బయటపడలేకపోతున్నారు. అత్రానాత్మన్యహమితి మతిర్బంధ ఏషోస్య పుంసః ప్రాప్తో అజ్ఞానాజ్జనన మరణ క్లేశ సంపాత హేతుః ఏనైవాయం వపురిదమసత్సత్యమిత్యాత్మబుద్ధ్యా పుష్యత్యుక్షత్యవతి విషయైస్తంతుభిః కోశకృద్వత్.
సర్వం శ్రీ సద్గురార్పణం.